నమస్తే, welcome to Star Struck. మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, మనం ఆస్ట్రో మహా ఉపయోగాలు సిరీస్ చేస్తున్నాము. సో థర్డ్ ఎపిసోడ్గా ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టుకుంటే ఇంట్లో ఎదుగుదల కానీ, సమృద్ధి కానీ, సంతోషం కానీ ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి అంటే ఏం పెట్టుకోమంటారు? ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టుకోవాలి?
అంటే ఇంట్లో ఎప్పుడూ సమృద్ధికి ప్రతీక అంటే శుభమైన వస్తువులు రమా. ఫస్ట్ థింగ్, శుభానికి ప్రతీక ఉన్న ఏ వస్తువు అయినా సరే చాలా చాలా మంచి చేస్తుంది. Point number 1. Point number 2, భయానక చిత్రాలు కానివ్వండి, భయానక స్టాచ్యూస్ కానివ్వండి, ఏది ఇంట్లో పెట్టుకోవద్దు, ఎప్పుడు కూడా అవుతుంది. భయానక స్టాచ్యూస్ లైక్ పెయింటింగ్స్ ఏడుస్తూ, single lady sitting and చెంప మీద చెయ్యేసి, మూడు క్రూరమైన జంతువులు, వేటాడే జంతువులు, వేటాడుతూ వేటాడే జంతువులు పెట్టుకోవడం తప్పలేదు, వేటాడుతున్నప్పుడు పెట్టుకోవడం తప్పు. అయితే ఇలాంటివి ఏమీ పెట్టుకోకుండా ఉండేటట్టు చూసుకోండి ఫస్ట్ థింగ్.
ఓకే.
ఇక్కడ జనరల్గా నేను హోమ్స్ విజిట్ చేసినప్పుడు వాస్తుకి జనరల్గా ఇలాంటివి కనుక నోటీస్ చేస్తే తీయించి నా ముందే చెత్తబుట్టలో పడించేస్తాను. సో నెక్స్ట్, సమృద్ధి చాలా బాగా జరగాలి, చాలా చక్కగా ఫైనాన్షియల్ ప్రాస్పెరిటీ మనకు ఉండాలి అని అనుకుంటే, ఈ మధ్య కాలంలో చాలా మంది tabelu పెట్టుకుంటున్నారు కదా, అందరూ పెట్టుకుంటున్నారు, వెరీ గుడ్.
అవును అవును.
విష్ణుమూర్తికి ప్రతీక, ఆయన కూర్మావతారం ఎత్తారు, వెరీ గుడ్, పెట్టుకుంటున్నారు. ఎలా పెట్టుకోవాలి తెలీదు, ఎలా మర్యాదగా చూడాలి కూడా తెలీదు. మనం ఆ తాబేలుకి వాటర్ ప్రతిరోజు మార్చాలండి. Point number 1. Point number 2, tabelu ఎప్పుడు కూడా ఏ మెటీరియల్తో అయినా ఉండొచ్చు. గ్లాస్, బ్రాస్ అంటే
గోల్డ్ కలర్,
గోల్డ్ కలర్, పీతలు అంటారు హిందీలో, లైక్
బ్రాస్, ఇత్తడి ఇత్తడి.
ఇత్తడి, పంచలోహాలు, అష్టధాతువులు, ఇవి కూడా ఉండొచ్చు tabelu. అండ్ థర్డ్, మీకు ఏమవుతుందంటే మీకు మట్టివి లేకపోతే చెక్కవి దొరుకుతున్నాయి షో పీసుల్లాగా, అవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉండకూడదు.
ఓకే.
మట్టి, చెక్క ఈ రెండు కనుక ఉంటే డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. అవి వెంటనే ఏదో ఒక శనివారం రోజు, నేను అన్నాను కదా అని మంగళవారం రోజు తీసుకెళ్ళి దాన్ని బయట పడేయకండి. ఎక్కడో చోట చెట్టు మొదట్లో వెయ్యండి. అది కూడా చెట్టు మొదట్లో ఎటువంటి అసూచికరమైన పనులు చేయని ప్లేస్లో పెట్టండి. అంతేగాని మన పని అయిపోయింది దాన్ని తీసుకెళ్ళి వేసేసాం, మన సుఖం ఇవాళ నుంచి, దానికి ఏదైనా అయితే మళ్ళీ మనకు స్టార్ట్ అవుతుంది. అందుకని లేదా జల ప్రవాహం చేసేయండి, మట్టే కదా కరిగిపోతుంది, సేఫ్. కార్లో ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళేటప్పుడు డిక్కీలో ముందు అది వెళ్ళాలి.
క్లూ కూడా ఇచ్చాం కదా, అలా చేసుకోండి. పిల్లల రూమ్స్లో పెట్టచ్చు, ఎడ్యుకేషన్ డెస్క్ మీద పెట్టుకోవచ్చు, మీ ఆఫీస్ టేబుల్స్ మీద పెట్టుకోవచ్చు, మీ ఇంట్లో పెట్టుకోవచ్చు. అలా అని ఒక 4-5 పెట్టేసుకోకండి, ప్రతి చోట్ల కలిసి వచ్చేస్తుంది లేదు, అలా ఉండదు. ఎందుకంటే ప్రతి చోట మీరు ఆ డైరెక్షన్ని మ్యాచ్ చేయలేరు. అది ఎప్పుడు జాగ్రత్త. సమృద్ధి మనకి రావాలి అంటే యాజ్ అ ఫ్యామిలీ రావాలి, ఇండివిజువల్గా రావాల్సిన అవసరం లేదు. వీళ్ళకొకటి వాళ్ళకొక సమృద్ధి, వీళ్ళకొక సమృద్ధి, నాకొకటి నీకొకటి ఉండదు. మనందరం ఒక ఫ్యామిలీ అంటే అందరికీ కలిపి ఒకటే.
అవును.
సో కాబట్టి అది ఉత్తరం వైపు నుంచి లోపలికి వస్తున్నట్టుగా ఉండాలి. టాటాయిస్ అనేది ఉత్తరం వైపు నుంచి లోపలికి వస్తున్నట్టుగా ఉండాలి. ముఖం ఉత్తరం సైడ్, టేల్ ఉత్తరం సైడ్ ఉండాలి, ముఖం ఆపోజిట్గా డెఫినెట్గా అది ఆపోజిట్ సైడ్లోనే ఉంటుంది. సో ఎప్పుడు కూడా నీళ్లు మాత్రం ప్రతిరోజు మార్చాలి. క్రిస్టల్, అష్టధాతువులు, పంచధాతువులు, ఇత్తడి, రాగి ఏమైనా ఉన్నా, రాగి ఎప్పుడు ప్లెయిన్ రాదు, అదైనా వస్తుంది. ఇంకా కెరియర్కి ఇంకొక మంచి టిప్ చెప్తా. కెరియర్లో కనుక మీకు చాలా గ్రోత్ రావాలి అని అనుకుంటే బ్లాక్ కలర్ టాటాయిస్ మీ డెస్క్ మీద పెట్టుకోండి.
బ్లాక్
బ్లాక్ కలర్ టాటాయిస్, అది ఇంకా ఏ మెటల్తో చేసున్నా సరే, మోస్ట్లీ క్రిస్టల్ టాటాయిస్.
ఓకే, క్రిస్టల్ ఉంటుంది.
ఇంకొక క్లూ కూడా ఇస్తాను, క్రిస్టల్ టాటాయిస్ని బ్లాక్ కలర్ పెయింట్ చేసేయండి.
Okay,
Simple, easy. And అది మీరు కెరియర్ మీ డెస్క్ మీద, మీ ఆఫీస్ డెస్క్ మీద ఎక్కడైనా సరే పెట్టేసుకోవచ్చు. సింపుల్. మళ్ళీ టేల్ నార్త్ నుంచి, అప్పుడు ఆటోమేటిక్గా సమృద్ధి, ప్రతీక అవన్నీ. ఎందుకు టాటాయిస్ చాలా చక్కగా చాలా తెలివైన నిర్ణయాలు తీసుకుంటుంది. మీ ఆలోచన శక్తి బాగుంటుంది, మీ బుద్ధి బలం బాగుంటుంది, మీరు నిదానంగా ఉంటారు, ఎవరితో గొడవలు ఉండవు. అప్పుడే బుద్ధి అందరికీ మనం నచ్చుతాం, సమృద్ధి automatic.
Happiness automatic.
Simple.
Simple.
తాబేలుకి formula ఇదే. Very intelligent. దాని తత్వం మనం నేర్చుకోవడానికే మనం పెట్టుకునేది.
ఎప్పుడు ఒకేలాగా బ్యాలెన్సింగ్ ప్రతి పరిస్థితుల్లో, సిచ్యువేషన్లో.
బ్యాలెన్స్డ్గా చక్కగా ఉండడానికి. అండ్ దాని లాంగ్ లైఫ్ ఎక్కువ, దానికి 150 years వరకు బతుకుతుంది.
అవును.
ఆ తత్వాన్ని మనం అవలంబించుకోవటానికి మనం పెట్టుకుంటాం.
ఓకే, బాగుంది.
<laughs>
సింపుల్గా చెప్పారు, చాలా నీట్గా అర్థమయ్యేటట్టు చెప్పారు మేడం. నమస్తే.